Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను చెప్పాను కదా నువ్వులు తెచ్చుకున్న ఊరు నుండి అని. సో నువ్వులతో అయితే ఈరోజు నా స్టైల్లో నువ్వుల పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వేడి వేడి అన్నంలో నువ్వుల పచ్చడి చాలా బాగుంటుంది. సో వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితే నేను చేసే ప్రాసెస్ కూడా మీకు కూడా అర్థమవుతుంది. అర్థమైతే మీరు కూడా ట్రై చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం మన నువ్వుల పచ్చడి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇదైతే కనుక పక్కా విలేజ్ స్టైల్లో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడో చాలా రేర్గా చేస్తుంది మా అమ్మ ఈ పచ్చడిని. చాలా ఇయర్స్ అయిపోయింది నేను తిని అయితే కనుక ప్రిపేర్ చేసుకుందాం అనిపించింది. సో వేడి వేడి అన్నంలో నువ్వుల పచ్చడి ఎలా ఉంటుందో నేను టేస్ట్ చేసుకుని మీతో షేర్ చేస్తాను. ఓకే, ఇప్పుడు మన నువ్వుల పచ్చడికి ఏమేమి కావాలో చూసేద్దాం. ఓకే, మన నువ్వుల పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మొత్తం ఇవే అనమాట. ఒక కప్ పల్లీలు తీసుకున్నాను. అండ్ ఒక చిన్న కప్తో ఈ కప్ మెజర్మెంట్ తోటి నేను నువ్వులైతే తీసుకున్నాను. నువ్వులు పల్లీల కంటే కొంచెం తక్కువగా ఉండాలి, చాలా బాగుంటాయి అనమాట అలా ఉంటేనే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి టమాటా. ఈ టమాటాస్ అనేవి ఆప్షనల్ అనమాట, మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. బట్ కాకపోతే టమాటా వేసుకోవడం వలన కొంచెం టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది. టమాటా వేయకపోయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, ఎందుకంటే మనం చింతపండు ఎలాగో యాడ్ చేస్తాం కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, మన కారానికి తగినంత ఎండుమిరప కారం పొడి యూస్ చేసుకోవచ్చు. బట్ కాకపోతే ఎండుమిర్చి వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. సో అందుకని నేను ఎండుమిర్చి యాడ్ చేసుకుంటున్నా. అండ్ రెండు ఉల్లిపాయలు అనమాట. సో ఇప్పుడైతే కనుక ఇవి ఇవి ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు డ్రై రోస్ట్ చేసుకోవాలి. అండ్ అలాగే జీలకర్రతో సహా. నెక్స్ట్ ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని పచ్చివి అలానే యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఓకే, అందుకే వీడియో కూడా మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే నేను చేసే ప్రాసెస్ మీకు కూడా నచ్చుతుంది నచ్చుతుంది. సో నచ్చితే మీరు కూడా ట్రై చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం ప్రాసెస్ మొత్తం స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే పల్లీలు నువ్వులు అన్నీ వేయించుకొని పక్కకు తీసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ స్టవ్ అంటించుకొని ఒక చిన్న గోళం పెట్టేసుకొని ఆ గోళంని మీడియం మంట మీద హీట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే నువ్వులు తొందరగా మాడిపోతాయి. సో మంట అనేది చిన్న మంట మీద మనం నువ్వుల్ని మంచిగా ఒక మంచి స్మెల్ వచ్చేలాగా వేయించుకోవాలి. అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఫస్ట్ అయితే మనం తీసుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఆ నువ్వుల్ని వేసేసుకొని ఇప్పుడు మనం దీనిని మంచిగా ఒక ఫ్లేవర్ వస్తుంది అనమాట వేగేటప్పుడు, అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి.
మంట మాత్రం హై ఫ్లేమ్కి అస్సలు పెట్టొద్దు, ఎందుకంటే నువ్వులు అనేవి చాలా తొందరగా మాడిపోతాయి. నేనైతే నల్ల నువ్వులతో ప్రిపేర్ చేసుకుంటున్నా, బట్ ఇదే ప్లేస్లో వైట్ ఉంటాయి కదా, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులతో కూడా చేసుకోవచ్చు. అయ్యో బాబోయ్, అంతరంగా చూసి చూసి చేశాను, ఇంకా ఏవేవో దొరుకుతున్నాయి దీంట్లో నాకు. రాళ్ళు గీళ్ళు రాళ్ళు ఉంటే అసలు కస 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 అంటది పచ్చడి, ఇంకా తినలేము కూడా దాన్ని. ఇవి పొలంలో పండినటివి అయితే అన్నీ ఏరి మా అమ్మ నీట్గా వేయి చేసి ఇచ్చింది, కానీ ఎంత చేసినా ఎక్కడో ఒక దిక్కు అయితే ఉంటాయి ఏవో ఒకటి. ఓకే, చూసారు కదా, ఈ విధంగా నువ్వులు అనేవి మనం మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడు చూసారా ఇట్లా పట్ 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 అని పగులుతాయి అన్నమాట. అలా పగిలినప్పుడు అవి మంచిగా వేగినాయని అర్థం. సో ఇవైతే రెడీ అయిపోయినాయి, వీటిని పక్కన ట్రాన్స్ఫర్ చేసేద్దాం ఇంకా. ఓకే, ఈ విధంగా నువ్వులు వేయించుకున్నాం కదా, ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని పల్లి ఓకే, ఇప్పుడు పల్లీలు కూడా మనం పల్లీల పచ్చడికి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలానే వేయించుకొని పక్క తీసేసుకోవాలన్నమాట వీటిని. ఓకే, ఇప్పుడు పల్లీలు వేగాయి కదా, ఇందులోకి కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని వేయించుకుందాం. ఎందుకంటే జీలకర్ర ముందే వేస్తే తొందరగా మాడిపోతుంది. పల్లీలు దించేసుకుంటాం అన్న టైంలో జీలకర్ర యాడ్ చేసేసుకొని అలా అలా వేయించేసుకొని వీటిని పక్క తీసేసుకోవచ్చు అనమాట. కింద పట్టారంటే ఊకుకని. ఓకే, ఇప్పుడు వీటిని మనం ఒక పక్కకి వేసేసుకుందాం గిన్నెలోకి. ఓకే, అవు అదే వేడిగా ఉంది. ఓకే, ఇప్పుడు ఇందులోకి మన ఎండు మిరపకాయలను యాడ్ చేసుకుని, ఓకే, ఇప్పుడు కొంచెం లైట్గా ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. దీనిలోకి ఆయిల్ యాడ్ చేసేసుకొని వీటిని కూడా మంచిగా వేయించుకోవాలి. ఓకే, చూసారు కదా, ఎండుమిరపకాయలు కూడా వేగేసాయి. ఇప్పుడు వీటిని కూడా ఒక పక్కకు తీసేసుకొని మనం కట్ తీసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. టమాటాని మెత్తగా మగ్గించుకోవాలి ఫస్ట్ అయితే నీట్గా. ఈ వేసిన ఆయిలే సరిపోతుంది. దీనిపైన మూత పెట్టేసామంటే ఇవి మెత్తగా అయిపోతాయి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వీటిని వేయించుకోవాలి. ఓకే, ఇవి కొంచెం వేగాయి కదా, ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు కూడా యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. ఎందుకంటే చింతపండు టమాటాలు మెత్తగా మగ్గడానికి అన్నమాట ఇవి. సో మూత పెట్టేసి ఇవి మెత్తగా అయ్యేంత వరకు మగ్గించేద్దాం. ఓకే, ఇవి మగ్గుతూ ఉంటాయి. ఆలోపు నేను చెప్పాను కదా పచ్చి ఉల్లిపాయలని యాడ్ చేసుకోవాలని. సో అందుకనేసి ఇంత చిన్న చిన్న పీసెస్కి అయితే ఉల్లిపాయలని కట్ చేసుకొని తీసుకున్నాను అనమాట పక్కకి నేను. సో ఇవి పక్కన పెట్టేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, నువ్వులు, ఎండుమిరపకాయలు అన్నీ మొత్తం అయితే మిక్సీకి వేసుకుని ఫస్ట్ మిక్స్ కొట్టుకుందాం. ఓకే, ఫస్ట్ అయితే మనం వేయించుకున్నాం కదా పల్లీలని అండ్ జీలకర్ర. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎండుమిరపకాయలు కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని ఎండుమిరపకాయలు అండ్ అలాగే వెల్లుల్లి రబ్బలు పచ్చివి అండ్ మన రుచికి తగినంతగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఇందులోకి మన రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని ఫస్ట్ ఈ మిక్స్ కొట్టుకోవాలన్నమాట. తర్వాత నువ్వులు యాడ్ చేసుకోవాలి, లేకపోతే నువ్వులు పేస్ట్ అయిపోతాయి. సో ఫస్ట్ అయితే వీటిని మిక్స్ కొట్టుకొని వద్దాం. ఓకే, ఇప్పుడు మిక్స్ కొట్టుకున్నాం కదా. సో ఈ విధంగా కొంచెం పరక పరకగా కొట్టుకోవాలన్నమాట వీటిని. ఇలా కొట్టేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్న నువ్వుల్ని కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ పట్టేద్దాం. ఓకే, నువ్వులు కూడా వేసుకున్నాం కదా. సో ఈ విధంగా అయితే నువ్వుల్ని కూడా మిక్స్ యాడ్ చేసుకోవాలి. మామూలుగా అయితే ఈ పచ్చడిని రోట్లు దంచుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుంది. బట్ మనకు రోలు రోకలు అవైలబుల్గా ఉండవు కాబట్టి మిక్సీలో వేసుకొని కొట్టుకోవాల్సి వస్తుంది. ఓకే, చూసారు కదా, మన టమాటా చింతపండు కూడా మగ్గేసాయి. ఇప్పుడు వీటిని కొంచెం చల్లారనిచ్చేసి మిక్సీ వేసి కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుందాం. ఓకే, ఇందులోకి ఇవి యాడ్ చేసేసుకుందాం. ఇంకా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి పచ్చడి ఏ ఎలా ఉంటే సరిపోతుంది అనుకుంటామో ఆ టైప్లో మనం ప్రిపేర్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే దీన్ని కొంచెం కచ్చపచ్చగా ఒక రౌండ్ వేసుకుని వద్దాం. ఓకే, ఈ విధంగా ఒక రౌండ్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకి వాటర్ తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. చింతపండు నానేసిన వాటర్ అనమాట. సో ఈ గిన్నెలోనే వేసుకొని తగినన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటూ మనకి పచ్చడి సరిపోయే విధంగా ప్రిపేర్ చేసుకుందాం. ఓకే, మొత్తానికి వచ్చేసి మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం నీట్గా. ఓకే, చూసారు కదా మన పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకొని తీసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసుకుందాం. పైనుంచి యాడ్ చేసుకొని మిక్స్ పెట్టుకొని వేడి వేడి అన్నం పెట్టుకొని ఓ పట్టు పట్టేసారంటే సూపర్ ఓ సూపర్. ఇదే పచ్చడిని రోట్లో దంచుకుంటే ఇలా కాకుండా ఓ రేంజ్లో వస్తుంది టేస్ట్ అయితే. బట్ కాకపోతే ఏం చేద్దాం, అడ్జస్ట్ అయిపోవాలి ఇంకా. అబ్బా, ఉల్లిపాయలు అడిగే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఓకే, ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అన్నం పెట్టుకుని టేస్ట్ చేసేద్దామా? ఫస్ట్ అయితే వేడి వేడిగా అన్నము. ఓకే, అండ్ అలాగే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా పచ్చడి. ఈ పచ్చడి రెండు రోజులైనా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఉండి పెట్టుకుంటే ఒక మూడు రోజులైనా ఉంటుంది అనుకోండి, అది వేరే విషయం. అబ్బా, ఈ పచ్చడి స్మెల్కే నా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇంకా దీంట్లో ఒక సైడ్ డిష్గా కావాలంటే మనం ఏదైనా యూస్ చేసుకోవచ్చు, బట్ నేను ఏది యూస్ చేసుకోవట్లేదు. పచ్చడి టేస్ట్ చేద్దాం ఎలా ఉంది అనేది. వేడి వేడి పచ్చడి, వేడి వేడి అన్నం కాంబినేషన్ అదిరింది. అబ్బా, టేస్ట్ నిజంగా అదిరిపోయిందండి బాబాయ్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నిజంగా టేస్ట్ చాలా బాగుంది. చెప్పడం అని కాదు కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. నాకైతే చాలా చాలా నచ్చేసింది. టైం వన్ ఓ క్లాక్ అవుతుంది. నేను మార్నింగ్ నుంచి ఇంకా ఏం తినలేదు, కొంచెం వర్క్లో ఉండి ఇప్పుడే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు ఇంకా చెప్పేది ఏముందబ్బా, చెప్పేది ఏం లేదు, పచ్చడి అదిరిపోయింది. మీకు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది కమెంట్ అయితే షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే, బాయ్ బాయ్. మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్స్ అయితే షేర్ చేసేసేయండి. ఇంకేముందబ్బా చెప్పడానికి, ఇంకేం లేదు. నెక్స్ట్ వీడియో మీ ముందుకు వచ్చేస్తా. ఓకేనా, బాయ్. ఫుల్ కోల్డ్ అయింది, సో మాటలు సరిగా రావట్లేదు అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఓకే, బాయ్ బాయ్. తినేస్తే ఆకలి చంపేస్తాను ఇంకా.